రాజమండ్రి దానవాయిపేటపార్క్ అద్దేపల్లి బీఈడి కళాశాల వీధిలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సమక్షంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. గత 5 ఏళ్ల పాలన చీకటి రోజులు కాగా, ఆ పాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు సంక్షేమం అందిస్తున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గైట్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ బత్తుల కిరణ్ 100 మంది విద్యావేత్తలతో దానవాయిపేట పార్కు ప్రక్కన అద్దేపల్లి బీఈడి కళాశాల వీధిలో ఆదివారం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ తదితరులు కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీలో అందరూ విద్యావేత్తలు చేరడం శుభపరిణామమని, రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయలేదని, తమ కూటమి ప్రభుత్వం త్వరలో డిఎస్సి ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తుందని చెప్పారు. ప్రతి విద్యావంతుడికి ఉద్యోగం వచ్చేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్స్ చేసిందని తెలిపారు. సమస్యలు లేని నగరంగా రాజమండ్రిని తీర్చిదిద్దుతామని చెప్పారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, ఛాంబర్ మాజీ అధ్యక్షులు Dondapati Satyambabu, Aryapuram bank chairman Challa Shankarrao, Rajahmundry parliament committee ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ తదితరులు మాట్లాడుతూ ఎన్నికల్లో సుమారు 74,000 మెజారిటీతో గెలిచిన ధూమ్ధామ్గా విజయోత్సవాలు చేసుకోకుండా నిత్యం ప్రజల్లో తిరుగుతూ వారి సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నిజమైన ప్రజానాయకుడని వక్తలు కొనియాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపు ఉంటుందని చెప్పారు. 2029 ఎన్నికల్లో కూడా వాసు పోటీ చేస్తారని తెలిపారు. లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజపల్లి ప్రసాద్, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు Male Vijayalakshmi, Innispeta cooperative urban bank chairman Kollababu, మాజీ కార్పొరేటర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియని నేర్చుకుంటా ఉన్నాం. నేను కూడా నేర్చుకుంటా ఉన్నాం. ఈ శాసన మండలి ఏదైతే పట్టభద్రుల ఎన్నికల్లో తెలియని కొన్ని అంశాలు కూడా అవగాహన చేసుకుంటా ఉన్నాం. అంటే నేర్చుకోవడం అన్నది రాజకీయ నాయకుడు ఒక లక్షణం. నాకు తెలుసు అని అనుకుంటే మీ ఎదుగుదల అక్కడితో ఆగిపోతుంది. కాదు, ప్రతి ఎన్నికలో కూడా ఏదో ఒక అంశం నేర్చుకోవడానికి ఉంటుందని ఒక ఉత్సాహంతో వెళ్తే రెట్టింపు ఉత్సాహంతో మనం రాబోయే ఎన్నికలన్నీ కూడా చేయగలిగే కార్యక్రమం ఉంటుంది. కానీ తెలుసు అని అక్కడితో ఆగితే మీ ఎదుగుదల అక్కడితో సరి. నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మిగతా ఎన్నికలు వేరే, ఈ పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు అన్నది విద్యావంతులతోటి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి రావడానికి విద్యావంతులు చాలా కీలకమైన పాత్ర పోషించారు. అలాంటి విద్యావంతుల్ని ఈరోజు మనం ఓటు అడుగుతా ఉన్నప్పుడు 7-8 నెలల్లో మనం ఏం చేసామన్నది చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇప్పటికే 4.5 నుంచి 5 లక్షల పెట్టుబడులు ఈరోజు ఈ 7-8 నెలల్లో తీసుకొచ్చామని గర్వంగా విద్యావంతులందరికీ కూడా చెప్పండి.
అతను still is working as a professor in GAIT, మా కాలేజీ. Very good. Vice principal Battula Kiran ఆధ్వర్యంలో చాలామంది యువకులు, ముఖ్యంగా అందరూ కూడా గ్రాడ్యుయేట్స్. ఎందుకంటే ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour ఇప్పుడు, ఎందుకంటే మనకి ఎలక్షన్ నెక్స్ట్ మన ప్రయారిటీ ఏంటంటే రేపు 27వ తారీఖుని జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో, ఎమ్మెల్సీ ఎందుకంటే మనం అందరం కూడా జనరల్ ఎలక్షన్స్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించాం, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం, ఆదిరెడ్డి వాసుని గెలిపించాం, మంచి మెజార్టీ సాధించాం కదా అని మనం సంతోషపడిపోయి సంతృప్తి పడే రోజులు కాదు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది చాలా ప్రయారిటీగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళ మిత్రులతో కలిపి యువకులతో వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయని చెప్పారు ఇందాక కిరణ్ గారు. ఈ పార్టీలోకి రావడాన్ని మనస్ఫూర్తిగా కూటమి తరపున వాళ్ళు పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా తర్వాత ఇందాక మా కృష్ణ గారు చెప్పారు యువ ఎమ్మెల్యే పనితీరు, ఆ పైనే మన లోకేష్ బాబు గారి పనితీరు, అలాగే చంద్రబాబు నాయుడు గారి పనితీరు, పవన్ కళ్యాణ్ గారి పనితీరు, ఇలాగ అందరు కూటమిలో ఒక యూనిటీగా ఉండి కష్టపడి పనిచేస్తుంటే మనం ఎందుకు పనిచేయకూడదనే ఉత్సాహం మీలో రావాలి. ఇప్పుడే అడిగాను శేఖర్ని, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మీ వార్డులో మెజార్టీ ఎంత వచ్చిందంటే 1800 చిల్లర అని చెప్పాడు. రేపు రాబోయే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో వాసుబాబే నుంచుంటాడు. అయితే ఆ ఎలక్షన్లో మీ వార్డు నుంచి 25 కూడా వచ్చేటట్టుగా మీరు కృషి చేయడానికి తగిన విధానం ఏంటంటే ఈ బత్తుల కిరణ్ గారు మీ దాంట్లో జాయిన్ అవ్వడం, ఇంకా మీరు కష్టపడి పనిచేస్తే 25 రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే అన్ని వార్డులు కష్టపడాలి. మేము ఒక సంవత్సరం కొంత పాపం వీళ్ళు కష్టపడ్డారని రిలాక్సేషన్గా మేము ఊరుకున్నా మీ ఎమ్మెల్యే ఊరుకోవట్లే.
ఎంచేతంటే ప్రతి వార్డులో కూడా ఇలాగా చాలామంది జాయినింగ్స్ రెడీగా ఉన్నారు. ఎంచేతంటే దానికి కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క విజన్కి, అంటే రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చెందడానికి ఎంత అయితే కృషి చేస్తున్నారో, అట్లే రాజమండ్రిలో మన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు కూడా రాజమండ్రిని ఎంతో అభివృద్ధి చేయడానికి, అట్లాగే పార్టీని కూడా పటిష్ట చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. కనుక యువకులందరూ కూడా ఆకర్షితులయ్యి ఎట్ట పరిస్థితుల్లో మనం కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఈ పార్టీని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు చేయటం ఏ రకంగా అయినా సరే అన్ని రకాలుగా కూడా మన ఈ పార్టీ ద్వారా అన్నీ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు.
అంటే ఎమ్మెల్యే గారిని ఎప్పుడైతే యూత్ ఎమ్మెల్యే గారని ఎప్పుడు కూడా ఆయన్ని యూత్ మనసుల్లో కానీ వాళ్ళ మనసుల్లో ఎప్పుడు ఎమ్మెల్యే గారిగా ఉండదు. వాసన్న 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 అంతే. వాళ్ళకి వాసన్న వాసన్న ఇప్పుడు వచ్చి వెళ్ళారు, వాసన్న ఇప్పుడే వచ్చి వెళ్ళారు, వాసన్న వస్తున్నారు, ఇదే గొడవ. ఆ వాసన్న గారి తమ్ముళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఇవాళ జాయిన్ అవుతున్నారు. చాలా శుభసూచకం.
ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ 7 నెలల్లో వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాల్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్న విధానాన్ని గుర్తించి ఇవాళ బత్తుల కిరణ్ బాబు గారు ఇవాళ ఎంతమందితో జాయిన్ అవ్వడానికి ముందుకు వచ్చినందుకు ముందుగా ఆయనకి ఆయన ద్వారా జాయిన్ అవుతున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఎలక్షన్లో మనం ఆదిరెడ్డి వాసు గారు ఎలక్షన్ ముందు మనకి ఏదైతే హామీ ఇచ్చారో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఫస్ట్ 3 నెలలు 4 నెలల్లోనే మనకి ఆస్ట్రేలియాలో బ్రహ్మాండమైన జాబ్ మేళా పెట్టి అందులో 7,000 మంది పాల్గొంటే 1,800 మంది పైగా 40,000, 50,000, 25,000 శాలరీలకి జాయిన్ చేసిన ఘనత రాష్ట్రంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే ఎవరు అంటే మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మరి మన నగర నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక సామాన్య దినసరి కూలి చేసే కుటుంబం నుంచి వచ్చి ఒక మనిషి యొక్క ఆర్థిక, సామాజిక, సాంఘిక పరిస్థితులు కేవలం ఒక విద్య ద్వారా మాత్రమే మారతాయని విశ్వసించి మరి కూరగాయలు అమ్మే స్థాయి నుంచి కళాశాల వైస్ ప్రిన్సిపల్ స్థాయికి వచ్చానంటే కేవలం అది విద్య ద్వారా మాత్రమే.
ఈరోజు మరి నేను నా మనసులో ఉన్న ఆలోచనలు, ఆశయాలు, ఆచరణలకు అనుగుణంగా ఉన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. మిత్రులారా, మరి ఒక దేశం యొక్క ఆర్థిక పరిస్థితి కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ పరిపాలించే నాయకుడి మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి పరిపాలన గత 8 నెలల కాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 34 ప్రాజెక్టుల్లో 6.5 లక్షల కోట్లు పెట్టుబడి, 4.5 లక్షల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేశారు. అదేవిధంగా మరి మన ఎడ్యుకేషన్ అండ్ IT minister అయినటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కార్పొరేట్ కాలేజీలకి ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా తక్కువ కాకూడదు అనే ఉద్దేశంతో చెన్నై నుంచి ఐఐటి ప్రొఫెసర్లను రప్పించి జేఈ మెన్స్లో మంచి విద్యా శిక్షణను ఇప్పిస్తున్నారు. మరి నేను కూడా విద్య అంటే చాలా మక్కువతో గత 14 సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విద్యకి ఏమాత్రం తక్కువ కూడదనే ఆలోచనతో ఎంసెట్, ఈసెట్, పాలిసెట్, కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాల్లో దర్దాపుగా 17,000 మందికి శిక్షణ ఇచ్చాను, ఇంకా ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ రోజు అసలు పార్టీకి రావడానికి ముఖ్య ముఖ్య కారణం మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మనం ఒక చిన్న సామెత ఉంటుంది, show your resume I will tell you what you are అని. గత 8 నెలల పాలనలో మన ఎమ్మెల్యే గారు అనుక్షణం ఆయన సాధించిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నేను చాలా సింపుల్గా రెండే మూడు చెప్తాను మీకు. 73,000 మెజార్టీతో గెలిచిన ఒక ఎమ్మెల్యే గారు బర్త్డే కార్యక్రమం వస్తే ఎంత ధూమ్ధామ్గా ఉంటుందో ఆలోచించుకోవాలి. కానీ అలాంటి కార్యక్రమం ఏం జరగలేదు నగరంలో. నేను చూస్తున్నాను ఏమన్నా జరుగుద్దేమోనని, ఏం జరగలేదు. 10,000 కుటుంబాల్లో వెలుగు నింపారు, 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, 50 కంపెనీల్ని రప్పించారు. అప్పుడే అనుకున్నాను, ప్రజలు ఒక నాయకుడిని గెలిపించి ప్రజలు గెలుపొందారని. జనరల్గా నాయకులు గెలుపొందుతారు, కానీ మనం ఒక ప్రజానాయకుడిని గెలిపించి ప్రజల విజయంగా సాధించారు.